జీవితాన్నిచ్చి కడవరకు కాచేది జగదంబ. విశ్వ జగత్తులో ప్రకృతి శక్తికి భవానీమాత ఒక ప్రతిరూపం. దుర్గామాతను నమ్మి కొలిస్తే ఆమె దయతో సృజనాత్మక శక్తిని ప్రసాదిస్తుంది. ఇది గుర్తుంచుకోవాలి. ఆది పరాశక్తిగా పిలువబడే భవానీమాత మనను శత్రువుల నుండి కంటికి రెప్పలా కాపాడుతుంది. ఆదిశంకరుని అర్ధాంగిగా పార్వతి కరుణ, దయ, క్షమాగుణంతో ప్రజలను అక్కున చేర్చుకుంటుంది. ముక్కంటి ప్రధాన ఆయుధం త్రిశూలం. భవానీ తల్లి అంటే ఉమాదేవి ఆయుధం విల్లంబులు, ఖడ్గం, వాటితో పాటు త్రిశూలం కూడా. ఈ ఆయుధంతో మహిషాసురుణ్ణి ఆమె సంవరించింది. నా మాతృమూర్తి పేరు భవానీ. నా కన్నతల్లి నా ఉనికికి కారణమవడమే కాకుండా ఎన్నో మార్లు నేను జీవించి ఉండడానికి కారణమైంది. హైదరాబాదులో బ్రిటిషర్స్ నడిపిన తెల్లోళ్ళ బడిలో మా అమ్మ స్కూల్ క్లాస్ ఫస్ట్గా రాణించి బహుమతిని అందుకుంది. అఫ్కోర్స్ ఇది నా వ్యక్తిగతం, ఎందుకో మీతో షేర్ చేయాలనిపించింది. అమ్మా అమ్మా జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే, అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే. నీ చరణములే నమ్మితినమ్మా, నీ చరణములే నమ్మితినమ్మా, శరణము కోరితి అమ్మా భవానీ, జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. నీదరినున్న తొలగు భయాలు, నీ దయలున్న కలుగు జయాలు, నీదరినున్న తొలగు భయాలు, నీ దయలున్న కలుగు జయాలు, నిరతము మాకు నీడగ నిలచి, నిరతము మాకు నీడగ నిలచి జయమునీయవే అమ్మా, జయమునీయవే అమ్మా భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. అన్నమాచార్య కృతులలో అందమైన సుందరమైన వర్ణన, అందులో నిగూఢమైన జీవిత అర్థం కలిగి ఉన్న గొప్ప రాజీవరత్నం ఇప్పుడు నేను పాడబోయే కీర్తన. దేదీప్యమానమైన తన ఆత్మలో, మనసులో, హృదయంలో కొలువు ఉండమని అర్థిస్తాడు అన్నమాచార్య. నిరంతరం ఊపిరిలో శ్వాసలో ఉండే శ్రీనివాసుని ఊయలలుగమంటాడు. సృష్టి స్థితి లయకు కారణమైన వెంకటచలపతికి వినతి చేస్తాడు మధురంగా పాడుతూ. జీవాత్మ చంచలమైనదని, ఉచ్ఛ్వాసంలో వసించమని ఉండమని ప్రార్థిస్తాడు. ఉదయాస్తమయాలు రెండు స్తంభాలు అయి ఊయలకు ఆలంబనగా ఉంటాయి. తారలైతే ఆకాశంతో కలిసి అడ్డదూలంగా మారుతాయంటాడు. ఈ ఊయల ప్రపంచమంతా వ్యాపించి ఉన్నదని, ఊయల గొలుసులు నాలుగు వేదాలని వర్ణిస్తాడు. బ్రహ్మాదులకు కూడా వర్ణించనలవి కానీ అద్భుత కటాక్ష వీక్షణాలు కలిగిన వెంకటపతి ఊయల ఊగడం విశ్వ జగత్తుకు సంబంధించి ఆయనకు అత్యంత ప్రీతిపాత్రమని సెలవిస్తాడు తన అద్భుతమైన కీర్తనలో.
అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసెనే ఉయ్యాల. అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసెనే ఉయ్యాల. పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండ నీ భావంబు తెలిపెనే ఉయ్యాల. పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండని భావంబు తెలిపెనే ఉయ్యాల. ఉయ్యాల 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 ఉయ్యాల. ఉదయాస్తశైలంబులొనరగంభములైన ఉడుమండలము మోచె ఉయ్యాల. అదన ఆకాశ పదం బడ్డదూలంబైన అఖిలంబు నిండెని ఉయ్యాల. ఉయ్యాల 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 ఉయ్యాల. పదిలముగ వేదములు బంగారు చేరులై పట్టవెరుపై తోచెనుయ్యాల. వదలకిటు ధర్మదేవత పీఠమై మిగుల వర్ణింప నరుదాయే ఉయ్యాల. ఉయ్యాల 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 ఉయ్యాల.
మేలు కట్లై మీకు మేఘమండలమెల్ల మెరుగునకు మెరుగాయే ఉయ్యాల. నీలశైలము వంటి నీ మేని కాంతికి నిజమైన తొడవాయే ఉయ్యాల. ఉయ్యాల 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 ఉయ్యాల. కమలాసనాథులకు కన్నులకు పండుగై గనుతింపనరుదాయె ఉయ్యాల. కమనీయమూర్తి వెంకటశైలపతి నీకు కడువేడుకై ఉండే ఉయ్యాల. ఉయ్యాల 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 ఉయ్యాల. అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసెని ఉయ్యాల. పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండని భావంబు తెలిపెని ఉయ్యాల. ఉయ్యాల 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 ఉయ్యాల. జోలాలి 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 జోలాలి.
భక్తి యోగానికి సంబంధించినటువంటి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను మిత్రులారా. అంతవరకు సెలవు. Bye my friends.